Tirumala కొండ కూడా చాలా మంది చెప్తుంటారు హరిహరి అని. ఆ ఋషులంతా కూడా ప్రతి చెట్టు పుట్ట అన్నీ కూడా అక్కడున్న జలపాతాల నుంచి వచ్చే వాటర్ ఇది కూడా శబ్దం అంతా మనం మనసు నిర్మలంగా చేసుకొని స్వామి మీదే ధ్యానం ఉంచితే హరిహరి హరిహరి అని వినిపిస్తాయి అని చెప్తూ ఉంటారు.
అవును. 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 అక్కడ నిజం చెప్పాలంటే ఆ ఆలయము అమ్మవారి ఆలయం. ఒకానొక కాలంలో వేంగడేశ్వరి అనే పేరుండేది.
వెంకటేశ్వర్.
వేంగడము అంటే తమిళనాడులో సరిహద్దు. మనం ఇక్కడ ఈ ప్రాంతాల్లో పొలిమేరమ్మారు అంటుంటాం, పోలేరమ్మ అంటుంటాం. మెల్లమెల్లగా అది మారింది. అక్కడ వాళ్ళు ఏంటంటే ఆ రోజుల్లో తమిళనాడు ఆంధ్ర బార్డర్ లాగా ఉండేది కాబట్టి వేంగడేశ్వరి అని పిలిచేవారు. ఆ తర్వాత ఆదిశంకరాచార్యులు వచ్చి అతి రౌద్రంగా ఉన్న అమ్మవారి ముఖారవిందాన్ని చూసి నవ్వుకుంటూ, నిన్ను ఎలా శాంతపరచాలో నాకు తెలుసమ్మా అని నవ్వుకుంటూ, ఇప్పుడున్న హుండీ ఉంది కదా, అక్కడ జన సమ్మోహన యంత్రం వేసి ధనాకర్షణ యంత్రము చిత్రించి ఆ హుండీ ఉన్న ప్రాంతంలో పెట్టడము, ఆ అమ్మవారి ముందు సమ్మోహన యంత్రము పెట్టడము జరిగింది. అందుకని మీరు ఇప్పుడు లోపలికి వెళ్ళి వచ్చేటప్పుడు ఒకసారి దర్శనం చేసుకుని రావటం కుదరదు, వెనక్కి తిరిగి చూసి మొక్కుకుంటూ వస్తుంటాం. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు.
అవును.
సుమారు ఒక 5 నిమిషాల టైంలో ఒక 40-50 సార్లైనా వెనక్కి తిరిగి చూసి మొక్కుతూనే ఉంటాం.
అవును.
ఏ టెంపుల్లోనూ మీరు ఆ విధంగా చెయ్యరు.
నిజంగా యంత్రానికి ఉన్న శక్తి వల్ల.
ఆ యంత్రానికి ఉన్న శక్తి ఆదిశంకరాచార్యులు చేసి పెట్టారు. అది అక్కడున్నంత వరకు ఆయన కంట్రోల్లో మన బ్రెయిన్ ఉంటుంది, ఆనందమయం అయిపోతుంది ఆత్మ.
అవుతుంది.
కాబట్టి ఆనంద నిలయం అని పేరు పెట్టారు.
<chuckles> ఇంకా ఆయన్ని చూస్తే నిజంగానే సమ్మోహనం, ఆయన ధ్యాసలో ఆయన్ని చూసిన ఆనందంలో మైమర్చిపోతాం నిజంగానే. దానికి ఆ యంత్ర శక్తి అని అంటున్నారు కారణం.
అటువంటి యంత్రలేఖనము, చిత్రలేఖనము ఒక ఆదిశంకరాచార్యులకే సాధ్యమైంది.
సాధ్యం.
ఆయన మరో అవతార పురుషుడు, శంకర తత్వంతో వెలిశాడు. ఆయన తెలియని విద్య అంటూ లేదు. కాలడి నుండి కాలి నడకలో హిమాలయాల వరకు వెళ్ళి మానవాళి కోసం అక్కడి నుండి స్ఫటికలింగాల్ని తీసుకొచ్చి 5 క్షేత్రాలకు విభజించి అందజేశారు. ఈనాటికి ఆ స్ఫటికలింగాలు శృంగేరిలో కానివ్వండి, కంచిలో కానివ్వండి, 5 క్షేత్రాల్లో పూజలు అందుకుంటుంది. అది ఆ స్ఫటిక తత్వమే చంద్రతత్వము, చంద్రశేఖరుడు. అది శివుడే స్వయంగా ఆయనకు అందించాడనేది ఒక ప్రశస్తి,
అంటే ఆ స్ఫటికలింగాలు పెట్టడానికి కూడా వెనుక ఆంతర్యం ఉందంటారు.
ఆంతర్యం ఉంది. స్ఫటికము అంటేనే చంద్రతత్వం. ఆ స్ఫటిక శిలను ఆరాధించడం కూడా అంత మంచిది. కాబట్టి ఆ స్ఫటిక మాలను కొందరు ధరిస్తుంటారు, స్ఫటిక శివలింగాన్ని ఆరాధిస్తుంటారు. పాలాభిషేకం చేసి ఆ పాలను తీసుకుంటే లోపల ఉన్న దోషాలన్నీ దగ్ధమవుతాయి.
పోతాయి.
ఆ ఉష్ణతత్వంతో మనకున్న దోషాలు కూడా దగ్ధమవుతాయి అనేది ఒకటి ఉంది.